మర్చిపోయాను. దండాలండి. దండలయ్య దండలయ్య సాములారా, మీ అందరికి దండలయ్య సాములారా.
హలో హలో
దండలయ్య దండలయ్య సాములారా, మీ అందరికి దండలయ్య అయ్యలారా. దండలయ్య దండలయ్య సాములారా, మీ అందరికి దండలయ్య సాములారా. దండలయ్య దండలయ్య సాములారా, మీ అందరికి దండలయ్య సాములారా. నేను మాదిగోళ్ళ పిల్లనయ్య సాములారా, నేను పెద్దింటి దాననయ్య అయ్యలారా. నేను మాదిగోళ్ళ పిల్లనయ్య సాములారా, నేను పెద్దింటి దాననయ్య అయ్యలారా. నేను మాదిగోళ్ళ పిల్లనయ్య సాములారా, నేను మాదిగోళ్ళ పెద్దింటి దాననయ్య సాములారా, నేను పెద్దింటి దాననయ్య అయ్యలారా. మౌత్ రానా పిల్ల, మౌత్ అందట్లా నాకు. నేను పెద్దింటి దాననయ్య సాములారా, నేను పెద్దింటి దాననయ్య సాములారా, నేను మానవంతురాలనయ్య అయ్యలారా, నేను మానవంతురాలనయ్య అయ్యలారా, నేను పెద్దింటి దాననయ్య సాములారా.
మెలకి కొత్త కిందకు లాగు, కింద లాగు, అది వద్దు, అదే పైకెత్తు, పైకను. అదే సరిపోతుంది. ఒకటి చాలు, ఒకటి అతను మనం
పొద్దున్న లేస్తాడు, ముంతడు మూకుడి కూడి తింటాడు, ఈదులమ్మడి తిరుగుతూ ఉంటాడు. మీకేమైనా కనపడ్డాడయ్యా? ఎప్పుడు? పొద్దున అనంగా వచ్చాడు, ఏ కొంచెం అనంగా వెళ్ళాడు.
మీద కొనుక్కోడు పోయి కింద.
పొయ్యి మీద కనుకోడు, పొయ్యి కింద కనుకోడు. వీడితోటి నేను చచ్చిపోతున్నాను,
నాకు న్యాయమే
వీడితోటి నేను కాపురమే చేయలేకపోతున్నాను కాపా, నాకు న్యాయమే జరగట్లేదు,
న్యాయం జరగట్లేదు అంటుంది.
జరగట్లేదు. మరి
ఏందమ్మా తేడా వచ్చింది. ఈ న్యాయం
జరగట్లేదండి పంతులు గారు, మరి ఏం చేయమంటారు చెప్పండి?
న్యాయం జరగట్లేదా?
జరగట్లేదు అస్సలు. మా పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఏంటి సవర్తలా
అంటే మీరేం పెద్దోళ్ళు, చదువుకున్నారు బాగా, మాకు చదువు లేదండి.
మరా? ఓహో, ఎనిమిది సంవత్సరాలు అయితే ఏది ప్రాబ్లం ఏందమ్మా?
ప్రాబ్లమా? మా అమ్మ నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అని నన్ను ఇచ్చి కట్టబెట్టింది ఈ తాగుబోతు సచ్చినోడికి.
ఆహా, అయితే
ఈ తాగుబోతు సచ్చినోడు నిద్ర లెగుస్తాడు, ముంతడు మూడు కూడు తింటాడు, ఈదులమ్మడు తిరుగుతూ ఉంటాడు. అసలు మా ఆయన ఏం చేస్తాడు తెలుసా మీకు?
ఏం చేస్తాడు?
తెలీదా మీకు? ఎంత పలకోడు పెట్టుకొని డప్పు కొట్టుకుంటా ఊరు మొత్తం తిరుగుతూ ఉంటాడు.
ఇంట్లో ఇక మంచి చెప్పరేం లేదు.
ఇంట్లో ఇత్తులు లేవు, పెళ్ళాన్ని నన్ను పట్టించుకోడండి. ఏం చేయాలి పంతులు గారు చెప్పండి మీరు?
సరే కానీ ఎందుకంటే పిల్లలే పిల్లలు ఎవరు పుట్టారా? పిల్లలు ఎవరు లేరా?
అయ్యో పిల్లలు కూడా, అయ్యయ్యో
మా పిల్లల గురించి ఏడుతుంది. అడుగుండు. అదే
పిల్లలు లేరండి పంతులు గారు. నా బాధ ఎవరు చెప్పుకోమంటారు చెప్పండి?
అయ్యో వస్తాడు ఎందుకు పంపదీసి. నేనేమి చేతురా?
నేనేమి చేదురా భగవతి గురుడా, నేనేమి చేదురా భగవతి గురుడా, మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన పెద్దలందరికీ తప్పదు నా ఉసురు, ఒలమ్మో తగులును నా ఉసురు. అందరి మొగుళ్ళు చీరాలెళ్ళి చీరలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు చీరాలెళ్ళి చీరలు తెస్తుంటే, నా సన్నాసి మొగుడు, నా పొరంబొకు మొగుడు, నా సన్నాసి మొగుడు పొరంబొకు మొగుడు చీరాలెళ్ళి చీపిర తెచ్చాడే, ఒలమ్మో చీపిర తెచ్చాడే. నేనేమి ఒలమ్మో తగులును నా ఉసురు. అందరి మొగుళ్ళు గుంటూరెళ్ళి గుడ్డలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు గుంటూరెళ్ళి గుడ్డలు తెస్తుంటే, నా సన్నాసి మొగుడు, నా పొరంబొక మొగుడు, నా సన్నాసి మొగుడు పొరంబొక మొగుడు గుంటూరెళ్ళి గూటం తెచ్చాడే ఓలమ్మో గూటం తెచ్చాడే.
ఆబో, తేడా వచ్చింది. ఆబో ఆబో తేడా వచ్చింది ఎవరు? అమ్మా ఏ ఊరు పోయాడమ్మా?
గుంటూరు వెళ్ళాడు.
ఏం తెచ్చాడు?
ఏంటిదోనండి పంతులు గారు, ఏదో ఇంత లావునుంది, ఇంత పొడుగునుంది,
మరి ఎంత చెప్పావు ఏదో నేడు చెప్పింది
ఏంటిదో తీసుకొచ్చి ఆ మూలన పెట్టాడు. ఎప్పుడు దాన్ని తాకుతాడా ఏం చేస్తాడని చెప్పి ఒకటే ఎదురు చూస్తున్నా.
ఏంది? గోటంతో.
ఏంటిదా ఏంటిది మావా అని అడిగితే ఏం చెప్పట్లా. చివరికల్లా సరేనని చెప్పి నీకు ఒక విషయం తెలుసా, మా ఆయన నేను అస్సలు కుదరదు అయ్యా, మా ఆయనకి నాకు అస్సలు కుదరదు అంతే.
చెప్పు. అవునా? అదేంటి?
ఎందుకంటే నేనేమో మేడగింజలకి వెళ్ళిపోతాను పొద్దున్నే, ఆడేమో ఏ కళ్ళు కొట్లు కాడో ఎక్కడో కొనకొండోళ్ళాడుతూ ఉంటాడు.
ఇప్పుడు గోటం సంగతి చెప్పు ముందు నాకు. నాకు అదే అదే దారిగా ఉంది.
గూటం సంగతి కాడికే వస్తున్నా, గూటం సంగతి కాడికే వస్తున్నా పంతులు గారండి. విషయం ఏంటంటే వచ్చాడా సరే ఆయన వస్తాడని బాగా పూలు పెట్టుకొని తలకు పోసుకొని కొత్త చీర కట్టుకొని ఆంతనున్నా ఉంటే వచ్చాడు, బాగా బిర్రుగా తాగిండు వచ్చిండు.
ఉన్నావు.
వచ్చి ముత్తా ముత్తా అన్నాడు. చెప్పు మావా అన్న. అంటే అన్నం పెట్టవే అన్నాడు. అన్నం పెట్టా. ఆదివారం వస్తే మాకు దున్న కూర కోస్తారు కదా, తెలుసా మీకు?
నాకు తెలియదు, మేము దాని వాళ్ళం కాదు, మేము బేపన వాళ్ళం.
దున్న కూర కోస్తారండి. అందుకని చెప్పి అది ఎండేసి మా మామ కోసం వండి పెట్టా.
అన్నం పెట్టావు సరే,
ఎంత తిన్నాడు, తిని పోయి మంచం ఎక్కి పడుకున్నాడు. ఏంది మామ అంటే, ఏంది ముత్తా నేను వస్తాను కదలకుండా పడుకో అన్నాడు.
ఇంకేముంది, గురు తిని తిని గురు
సరేనని చెప్పి బిర్రుకు తిని పడుకున్నాడు.
గుర్ర పెట్టి నిద్రపోతున్నాడు.
తెల్లారులేకి చూస్తే ఆయన కింద ఉన్నాడు, నేనేం పై. ఎట్ట చేయమంటారు కాపురం చెప్పండి మా మామతోటి, మీరన్నా చెప్పండి అయ్యా పెద్దలు.
అదేంది ఆయన ఆయన కింద ఉండటం ఏంది, సందకాడ మంచం మీద ఉన్నాడు.
సందకాడు మంచం మీదే ఉన్నాడు, తెల్లారేసరికి కింద ఉన్నాడు. ఈ మధ్యలో ఏం చేశాడు తెలుసా, ఒకటే పెట్టాడు.
ఏందో తేడా వచ్చిందండి. అసలు గోట అయితే గోట సంగతి అర్థం కావట్లేదు.
అదే ఒకటే పెట్టాడు.
ఏడిది
ఏంటిదంటే గుర్రక.
గుర్రక?
గుర్రక పెట్టేసరికి సరేలేని చెప్పినని లేచి చూస్తే ఒక జాన్లు అయితే మంచం మీద పడుకొని ఉన్నాడు, ఇంకో జాన్ చూస్తే కింద పడుకొని ఉన్నాడు, ఇంకో జాన్ చూస్తేనేమో పోయి కొట్టుకుంటున్నాడు ఒకటే పనిగా.
ఏంటిదమ్మా అది?
ఏంటిదంటే గూటం, చెప్పులు.
ఎప్పుడు చీరలో కొడుతున్నాడా?
ఆ
ఇప్పుడు చెప్పింది దాని గురించా?
ఇప్పుడు దా చెప్పింది అదే మరి.
నేనే నేనేదో అనుకున్నాలే.
గుంటూరెళ్ళి గుడ్డలు తెస్తుంటే అందరి మొగుళ్ళు, గుంటూరెళ్ళి గుడ్డలు తెస్తుంటే నా సన్నాసి మొగుడు, నా పొరబొకు మొగుడు, నా సన్నాసి మొగుడు పొరబొకు మొగుడు గుంటూరెళ్ళి గూటం తెచ్చిండే, ఒలమ్మో గూటం తెచ్చిండే, నేనేమి చేతురా. అందరి మొగుళ్ళు అద్దంకెళ్ళి అద్దాలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు అద్దంకెళ్ళి అద్దాలు తెస్తుంటే, నా సన్నాసి మొగుడు, నా పొరంబొక మొగుడు, నా సన్నాసి మొగుడు పొరంబొక మొగుడు అద్దంకెళ్ళి అడ్డం పడ్డాడే, ఒలమ్మో అడ్డం పడ్డాడే. నేనేమి చేతురా భగవంతుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన పెద్దలందరికీ తప్పదు నా ఉసురు, ఒలమ్మో తగులును నా ఉసురు. అందరి మొగుళ్ళు కందుకూరెళ్ళి కమ్మలు తెస్తుంటే, అందరి మొగుళ్ళు కందుకూరెళ్ళి కమ్మలు తెస్తుంటే, నా సన్నాసి మొగుడు, నా పొరబొక మొగుడు, నా సన్నాసి మొగుడు పొరబొక మొగుడు కందుకూరెళ్ళి కళ్ళే తాగిండే, ఒలమ్మో కళ్ళే తాగిండే. నేనేమి చేతురా భగవతి గురుడు, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన పెద్దలందరికీ తప్పదు నా ఉసురు, ఒలమ్మో తగులును నా ఉసురు. అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు ఒంగోలెళ్ళి వంకాయ తెస్తుంటే, అందరి మొగుళ్ళు ఒంగోలెళ్ళి వందలు తెస్తుంటే, నా సన్నాసి మొగుడు, నా పొరబొక మొగుడు, నా సన్నాసి మొగుడు పొరబొక మొగుడు ఒంగోలెళ్ళి వంకాయ తెచ్చాడు, పొడుగు వంకాయ తెచ్చాడే. నేనేమి చేతిరా భగవతి గురుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన పెద్దలందరికీ తప్పదు నా ఉసురు, ఒలమ్మో తగులును నా ఉసురు.
ఏంటంటే ఇప్పుడు ఆ అబ్బాయితో కాపురం చేయమంట
చేయలేను పంతులు గారు, చేయలేనండి.
చేయలేవా?
ఎందుకనంటే పిల్ల లేరు, జల్ల లేరు, పెళ్ళ ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఆసుపత్రిలో చూపించుకోకూడదు.
చూపించుకున్నానండి, ఆసుపత్రిలో చూపించుకున్నాను.
అన్ని కరెంట్
మొన్న కూడా ఇదిగో కోటప్పకొండ వచ్చి మూడు నిద్రలు కూడా చేశానండి.
దేనికోసం?
దేనికోసం అంటే దానికోసమే.
అదేంటి
పిల్లల కోసం అండి పంతులు గారు.
పిల్లల కోసమా?
ఈ అమ్మాయికి దోషం తగిలింది.
ఆహా, అట్లా అన్ని ఆ డాక్టర్లు సక్రమంగా ఉన్నాయని చెప్పారని.
అన్నీ నాకు బాగానే ఉన్నాయి అన్నారు. మా మామ ముందు మానుకుంటే కానీ నీకు పిల్లలు పుట్టరని చెప్పారు.
పంతులు గారు ఇదిగో ఈ పిల్లకి ప్రాబ్లం ఉంది, దోషం ఉంది. దోషం పోవాలంటే
ఏం చేయాలా ఏం చేయాలా?
రేపు ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకి మనకి ఆంజనేయ గుడి పక్క శివాలయం ఉంది, ఆడకొస్తే శాంతి చేస్తా.
శాంత నైటో పగలా?
నైటు పగులు చేస్తే మళ్ళీ బాగుండదు, పిల్లలు కావాలంటే
ఏం శాంతి అండి? ఏందో చదువుతున్నారు?
ఉపశాంతి చేస్తాను.
ఉపశాంత
దేనికి దేనికి పిల్లలకా?
ఆవిడ పిల్లలు పుడతారు అమ్మాయికి.
మా మామకు తెలిస్తే మా మామ ఎట్టుంటుందో తెలుసా నీకు?
ఎలా ఉంటాడమ్మా? ఎట్టుంటాడండి?
ఎంత ఎత్తున ఉంటాడు, రొయ్యి మీసాలు ఉంటాయి, ఎంత లావునుంటాడు,
బాగా లావు మేసాలు.
బొడ్లో
బొడ్లు ఎప్పుడు కత్తి ఉంటుంది తెలుసా నీలాంటి వాళ్ళు పొడవటానికి.
దేనికిది? అబ్బే నాకు కాదమ్మా, ఊర శాంతే, నేనేం చేయను.
శాంతే ఏ శాంతే నీకు? ఏ పంతులు చేస్తానన్నాడు, తీసుకురాపో అంటాడు. నా మీద ఒట్టి అనుమానం అయ్యా ఆయనకే.
అవునా, సరే కాపురం చేయలేవు.
అదే కాపురం చేయలేనట్టు.
నేనైతే ఈ కాపురం చేయలేను పంతులు గారు. నాళీ కాపురాము నే సరోసిరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాము నే సరోసిరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాము. కాపురమంతా కరువుల చెంట, జీవితమంతా అతుకుల పంట. కాపురమంతా కరువుల పెంట, జీవితమంతా అతుకుల పంట. కష్టించి నీ ఇంటికి పోతే కుండలోన కూడుండదు మామ. ఎన్నాళ్ళి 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 కాపురాము నీ శిరో శిరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళి కాపురాము. పొద్దున లేచి నాటుకు పోతే నాటి నాటి నా నడుములు పోయే, పొద్దున లేచి నాటుకు పోతే నాటి నాటి నా నడుములు పోయి, పూలిమ్మంటే తాళిస్తారు, పుట్టెడు దాసికి అట్టెడు కావు. ఎన్నాళ్ళండి పంతులు గారు ఈ కాపురం? ఎన్నాళ్ళీ కాపురాము నీ శిరో శిరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాము నీ శిరో శిరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురం. తోలు తెస్తాడు అక్కడ పెడతాడు, ఎత్తుకుపోడు సున్నము తేడు. తోలు తెస్తాడు అక్కడ పెడతాడు, ఎత్తుకుపోడు సున్నము తేడు. పాలిస్తాడు, ఇంట్లో వాళ్ళకి మాటలుండవు. ఎన్నాళ్ళి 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 కాపురాము, నే శిరో శిరో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళి కాపురాము. ఎర్ర పంచలు కట్టుకుంటాడు, ఎత్తుకు తలపగ చుట్టు. ఎర్ర పంచలు కట్టుకుంటాడు, ఎత్తుకు తలపగ చుట్టుకుంటాడు, ఈదులమ్మటి తిరుగుతుంటాడు, ఇంట్లో వాళ్ళతో మాటలుండవు. ఎన్నాళ్ళి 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 కాపురాము, నే సరో శిరో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళి కాపురాము, నే సరో శిరో పడి చేద్దామన్నా ఎన్నాళ్ళి కాపురాము. ఓ మామా,
మళ్ళా
ఇవాళ రావాలా, వాడి సంగతో నా సంగతో తేలవాలా.
కూర్చో కూర్చో.
ఎనిమిది సంవత్సరాలు నుండి ఏం పెట్టారు కదా,
ఏం పెట్టలే పాప. పిల్ల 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 దగ్గర ఒళ్ళే లేకపోతే ఏం పెట్టిందా? పిల్ల దగ్గర ఒళ్ళే లేకపోతే
ఎనిమిది సంవత్సరాలు ఉంటే ఎట్ట జరిగింది మరి ఏం పని లేకుండా?
జరిగింది.